మళ్ళీ మళ్ళీ వసుంధర ఉత్సవ మేళా బాహుబలి ఎగ్జిబిషన్ మాహిష్మతి సామ్రాజ్యం ఇప్పుడు మన ఊరికే వచ్చేసింది. అతిపెద్ద బాహుబలి ఎంట్రన్స్ గేట్ తో స్వాగతం పలుకుతోంది మళ్ళీ మళ్ళీ వసుంధర ఉత్సవ మేళా బాహుబలి ఎగ్జిబిషన్, చౌడేశ్వరి గుడి సర్కిల్, నీరు గుట్టువారిపల్లి, మదనపల్లె.
Giant wheel, Columbus, helicopter, Selembo, break dance, roller coaster, Scorpios, air bouncer. ఇప్పుడు మీ పిల్లలు లాహిరి లాహిరి లాహిరిలో అంటూ ఆనందంగా రైడింగ్ చేసే వాటర్ బోటింగ్, ఎన్నో ఆకర్షణీయమైన స్టాల్స్, మహిళలు ముచ్చటపడే గాజులు, గార్మెంట్స్, కాస్మెటిక్స్, పిల్లల ఆట బొమ్మలు,
తినుబండారాలు, ఢిల్లీ మసాలా అప్పడం, స్పెషల్ గోబీ మంచూరియా, సిమ్లా మిర్చి బజ్జీ, బాంబే చాట్ బండార్, పానీపూరి మసాలా, పూరి సమోసా, బాంబే స్పెషల్ పావు బాజీ, cool drinks, ice creams, popcorn, sugar candy ఇంకా ఎన్నో రకాల ఐటమ్స్. గృహోపకరణాల stalls, shirts and saris, crockery, toys, stationery, posters ఇలా ఎన్నో రకాల స్టాల్స్ మీకోసం ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు. మళ్ళీ మళ్ళీ వసుంధర ఉత్సవ మేళా బాహుబలి ఎగ్జిబిషన్, చౌడేశ్వరి గుడి సర్కిల్, నీరు గుట్టువారిపల్లి, మదనపల్లె.